యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ముప్పై రెండు, ముప్పై మూడు ఈరోజు వాగ్దానం. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు క్రీస్తు పునరుత్థానము గురించి సాక్ష్యం ఇచ్చిరి. ఆమేన్. క్రిస్మస్ ఇవాన్స్ అనేటువంటి గొప్ప దైవజనుడు ఒకరోజు తన జీవితంలో డైరీలో తన అనుభవాన్ని ఇలాగ రాసుకున్నాడట. ఏమంటే, ఆదివారం సాయంత్రం అతడు ఒంటరిగా ఒక దారి గుండా వెళ్తూ ఉన్నాడు. ఉన్నట్టుగుండి తన ఆత్మీయ స్థితిని గురించి అతని హృదయం కలవరపడింది. గుర్రాన్ని వెంటనే ఆపి ఒక చెట్టు కట్టేసి ఆ చుట్టుపక్కల అశాంతిగా అటు ఇటు అటు ఇటు తాను తిరుగుతూ ఉన్నాడు. తన జీవితాన్నంతా ఒక్కసారి గుర్తెచ్చుకున్నాడు. దేవుని దగ్గర దాదాపు మూడు గంటల పాటు విరిగిన హృదయముతో కన్నీళ్లతో ప్రార్థించడం ప్రారంభించాడు. క్రమంగా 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 దేవుని క్షమాపణ అనే నది తన హృదయాన్నంతా నింపేసింది. దేవుని యొక్క క్షమాపణ అనే కనికరము తన హృదయాన్నంతా నింపేసింది. దేవుని యొద్ద నుండి క్రొత్త పరిశుద్ధాత్మ శక్తిని, అభిషేకాన్ని తన జీవితంలో పొందాడు. సూర్యుడు అస్తమిస్తూ ఉండగా అతడు తిరిగి మళ్ళా గుర్రం ఎక్కి తన ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత రోజు ఒక మైదానంలో పడుకున్నటువంటి గొప్ప మైదానంలో కూడుకున్నారు గొప్ప జనసమూహం. వారి మధ్యలోకి ఈ యొక్క ఇవాన్స్ అనేటువంటి దైవజనుడు వెళ్ళి ప్రసంగించినప్పుడు గొప్ప ఉద్యమం బయలుదేరింది. ఆ ప్రదేశమంతా పరిశుద్ధాత్మని అగ్ని జ్వాలల చేత మండించబడింది. అవును, తిరిగి ఎవరైతే జన్మిస్తారో వారి దగ్గర పరిశుద్ధాత్మ శక్తి ఎప్పుడూ నిండుకుని ఉంటుంది. నీ జీవితంలో ఈరోజు నువ్వు కూడి ఉన్న చోట దేవుని యొక్క ఆత్మ చేత కంపించబడబోతుంది. నువ్వు కూడి ఉన్న చోట పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడబోతున్నావు. నువ్వు కూడి ఉన్న చోట దేవుని యొక్క శక్తి నీ జీవితాన్ని మరి నిన్ను నింపబోతుంది. ఎందుకంటే నీ జీవితంలో పరిశుద్ధాత్మ చేత నింపబడిందా? నీ హృదయంలో సంపూర్ణంగా నిండిందా? ఆయన నీ మీదకు దిగి వచ్చాడా? నీ రక్షణ యొక్క వెలుగులో కనిపించేలా నువ్వు నీ జీవితంలో యేసు రాజ్యం వెళుతున్నాడా లేదో ఒకసారి ఆలోచించుడు. సముద్ర కెరటంలాగా ఆయన నీలో ఎగిసిపడాలని ఆశిస్తున్నాడు. అనుదినము నీతో కలిసి నడవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నీ బ్రతుకులో మాధుర్యాన్ని నింపడానికి యేసు నీ ఎదుట నిలబడి ఉన్నాడు. నీ ప్రార్థనకు జవాబిచ్చి నడిపించడానికి ఆయన నీ ఎదుట నిలిచి ఉన్నాడు. ఆయన ఆయన నీతో నడవడము, నువ్వు ఆయనతో నడవడం ఈ రోజున నీకు హాయిగా ఉండబోతుంది. ఎందుకంటే నీ ముంగిట అనుక్షణము యేసు ఉండబోతున్నాడు. ఆమేన్.
నీ బలాన్ని దేవుడు తిరిగి మరలా నీకు రెట్టింపు చేసి నిన్ను దీవెనకరంగా చేయబోతున్నాడు. ఏది నీకు అసాధ్యము కాదు అన్నాడో అది నీకు అసాధ్యం చేయబోతున్నాడు. ఎందుకంటే నీ కళ్ళల్లో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి కన్నీరును నా యేసు తుడిచివేయబోతున్నాడు. ఆమేన్. నా దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. నువ్వు ఎక్కడ కూడి ఉన్నావో, ఏ స్థలంలో నువ్వు కూడి ఉన్నావో ఆ స్థలం ఈరోజు కంపించబోతున్నది. ఆమేన్. నువ్వు కూడి ఉన్న స్థలములో, నువ్వు నిల్చున్న స్థలములో దుఃఖం నీ కుటుంబంలో ఉంటే అది ఇప్పుడు కంపించబోతుంది. నీ పిల్లల మధ్యలో అసమాధానం ఉంటే నీ అసమాధానాన్ని దేవుడు కంపింపజేసి తీసివేయబోతున్నాడు. ఒకవేళ నీ జీవితంలో నీ శాంతి లేకుండా నువ్వు అలుముకుపోయి ఉంటే అక్కడ దేవుడు కంపింపచేసి తన పరిశుద్ధాత్మ తరంగాల ద్వారా దేవుడు నీకు దీవెన కలుగు చేయబోతున్నాడు. ఆమేన్. సముద్రంలో అలలు ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో అప్పుడు అక్కడ ఆ సముద్రం అంతా తేటతెల్లమైపోతుంది. నీ జీవితంలో అలలా అనే ఉధృతిని నువ్వు చూసి ఓర్వలేకపోతున్నట్టు నీ యొక్క ఆత్మీయ జీవితం అనిపించవచ్చు. కానీ అలలు అనే ఉధృతి నీ జీవితంలో లేకపోతే నీ సముద్రం అనే జీవితంలో శాంతి అన్నది కనపడదు. తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ పిల్లలమైన మమ్ములను మీరు మేము కూడి ఉన్న చోట కంపించడానికి మీరు దిగి వచ్చారు. మమ్మల్ని మీ ప్రార్థన ఆత్మశక్తి చేత, పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నింపి ఉన్నారు. ఈ దినాన మీ యొక్క మహిమ చేత మీరు నింపినందులకే వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.